ఈ తత్సుయా క్యారెక్టర్ వేసుకున్నవాడు ఇంత పగబట్టాడేంటి మామ నీ మీద?
మరి పగపట్టక పార్ట్ 1లో వాణ్ణి వాళ్ళ టీమ్మేట్స్ మీద మనం రివెంజ్ తీసుకున్నాం. అందుకే రివైవ్ ఇవ్వంగానే మన మీదకి రష్కు వచ్చేస్తున్నారు.
అందుకే టీం వైపౌట్ చెయ్యాలంటారు. ముగ్గురిని కొట్టి ఒకరిని వదిలేస్తే ఇలానే ఉంటది.
మాకేం తెలుసురా, ఆ ఫైట్లో ఎవరు ఎటు నుంచి కొడుతున్నారో అర్థం కావటం లేదు. అందులో ముగ్గురిని కొట్టేశాం, ఒకడు పారిపోయాడు.
ఇప్పుడు రివెంజ్కు వచ్చారు వాళ్ళు కూడా.
మాకు తెలుసులేరా.
మామ 5 మెంబర్స్ ఎలైవ్ ఉన్నారు, అందులో నీ టీమ్మేట్స్ చనిపోయాడు. ఇంకా నువ్వు ముగ్గురు ఎనిమిస్ మాత్రమే ఉన్నారు.
అవునరా, ఆల్రెడీ ఒకరిని కొట్టేశాను, ఇంకా ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఇంకో వైపు నా టీమ్మేట్స్ అంటున్నారు నువ్వు బూయా కొట్టకపోతే మా చేతిలో అయిపోయావని ఒక డైలాగ్ వేశారు.
అవునా? <laughs> ఇంకా ఒక్కడే ఉన్నాడు, కొంచెం జాగ్రత్తగా కొట్టు. అసలుకే వాడి దగ్గర మ్యాక్స్ 7 ఉంది.
ఆగ్రా కొడుతున్నా, ఓపి బోల్తే ఫైనల్గా బూయా కొట్టేశాం.